మార్నింగ్ అండి. గతంలో ఎంతోమంది మహామహులు వైద్య వృత్తిని ఐఏఎస్లు, ఐపీఎస్లు, టీచర్లుగా రాణించిన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, అట్లాగే మున్సిపాలిటీలో సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తులు, అధికారులు, అనధికారులు, చాలా రకాల అడ్మినిస్ట్రేటివ్ పోస్టులో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పూర్వాశ్రమంలో అంటే బాల్యంలో ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించారు. బట్ ఈ రోజులలో పరిస్థితి తారుమారైంది. కార్పొరేట్, ప్రైవేట్ శక్తులు విద్యారంగంలో ప్రవేశించి ఆ యొక్క పర్యవసానాలను మనం చూస్తున్నాం రోజు. అంటే ఎల్కేజీ చదవడానికి కూడా లక్షల్లో ఫీజులు చెల్లించాల్సినటువంటి దుస్థితి ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రస్తుతము గవర్నమెంట్ స్కూల్స్కి ఆదరణ లేకుండా, అంటే తల్లిదండ్రులు మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తమకు ఆర్థిక స్తోమత లేకున్నా కావాలని వాంటెడ్లీ, అంటే పరువు ప్రతిష్టల పేరుతోటి మా పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో, మా బంధువుల్లో చులకనవుతామేమో అనేటువంటి ఒక దురభిప్రాయంతో ఒక ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళి తమకు ఆర్థిక స్తోమత లేకున్నా లక్షలు వెచ్చించి ప్రభుత్వ స్కూళ్ళల్లో తమ పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. కానీ అక్కడ బోధించే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి గురువులతో అక్కడ అద్భుతమైనటువంటి స్కిల్స్ నేర్పించేటువంటి మేడమ్స్ వాళ్ళతో సమానంగా స్కిల్స్ ఉన్నాయా, నైపుణ్యాలు ఉన్నాయా అంటే అది ప్రశ్నార్థకమే. ఇప్పుడు చాలా హృదయాన్ని కదిలించి వేసినటువంటి ఒక నా మనస్సుకు వ్యక్తిగతంగా చాలా బాధ కలిగించేటువంటి పరిస్థితి నేను ఇక్కడ చూస్తున్నాను. ఉదయమే వ్యాఖ్యాలకి వచ్చినప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో పనిచేసేటువంటి సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ అంటే టీచర్సు, గురువులు, మేడమ్స్ వాళ్ళు దయచేసి మా యొక్క ప్రభుత్వ స్కూళ్ళల్లో మీ పిల్లల్ని జాయిన్ చేయండి అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి విషయం. నాకు వారి పట్ల చాలా గౌరవభావం కలిగింది. బట్ భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాల్సినటువంటి గురువులకు ఈ పరిస్థితి రావడం కొంతమేరకు బాధాకరమైన విషయమే. వారి మాటల్లో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎలా అధిగమించబోతున్నారని తెలుసుకుందామండి. నమస్తే మేడం, మీ పేరమ్మా?
నా పేరు శోభ. అందరికీ నమస్కారము. మేము ఈరోజు బడిబాటలో భాగంగా విద్యార్థులందరినీ ఉత్తేజితులను చేసి పాఠశాలలో చేర్పించేదానికి విద్యాశాఖ ఆదేశానుసారము రావడం జరిగింది. ప్రతి ఇంటికి తిరుగుతున్నాము. ఇప్పుడు నేను ఒక టీచర్గా రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాను. నేను గవర్నమెంట్ పాఠశాలలోనే చదివి ఇప్పుడు ఈ విధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. ఏమి లేదు, మెల్లమెల్లగా మేము చాలా శిక్షణ పొందాము. 5 రోజుల శిక్షణ మొన్న ఇచ్చారు. మాకు ఎప్పటికప్పుడు శిక్షణ ఇస్తూనే ఉంటారు. నిష్ణాతులైన టీచర్లు ఉన్నారు. ఏదో కొద్దిగా అలా జరిగిందేమో కానీ ఇప్పుడు చాలామంది మన పాఠశాలలో చేరుతున్నారు.
చేరాలనే విజ్ఞప్తితోటి విద్యాశాఖ ఆదేశానుసారం మేమందరము ఈ విధంగా ముందుకెళ్ళి చెప్పడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన గవర్నమెంట్ పాఠశాలలో చేరాలంటే ఈ స్కీములు, ఫ్రీ స్కీములు అన్నీ బంద్ చేయాలి. ఎందుకంటే ఆ స్కీములు ఇప్పుడు ఎవరైతే ఆ స్కీములు పొందుతున్నారో వాళ్ళ పిల్లల్ని మా పాఠశాలలో చేర్చేదానికి ముందుకు రావాలి. ఎందుకంటే మంచి బిఎడ్, ఎంఎడ్ ఈ విధంగా చేసిన టీచర్స్ అందరు ఉన్నారు మా దగ్గర. వాళ్ళందరికీ నిరంతర పర్యవేక్షణ ఉంటుంది. అన్ని విధాలుగా మధ్యాహ్న భోజనం ఉంటుంది, రాగి జావా, ఈ విధంగా ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కొద్ది కొద్దిగా మార్పు వచ్చింది సార్, అలా ఏమి లేదు. మేమేందంటే తప్పకుండా ఇంకా పిల్లలు రావాలనే ఉద్దేశంతో, వాళ్ళకి మంచి చదువు అందించాలనే ఉద్దేశంతో తిరగడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ పాఠశాలలు ఇప్పుడున్న కలెక్టర్స్ కానీ చాలా మంది కానీ మా గవర్నమెంట్ పాఠశాలలోనే చదివారు. ఏం లేదు, మెల్లమెల్లగా ముందుకు రావడానికి ఒక మొక్క పైకి రావాలంటే ఏ విధంగా ఇది చేయాలనేది మనందరికీ తెలుసు కదా. ఒక విద్యార్థి భవిష్యత్ అనేది పాఠశాలలోనే నిర్ణయింపబడుతుంది. మేమందరము పాఠశాల ఒక ఉద్యానవనం అనుకుంటే మేము తోటమాలిలాగా ఈ దేశానికి ప్రొడక్షన్ పిల్లలే. అందుకే మా తపన.
Thank you అమ్మా. మీరు ఒక రెండు మాటలు చెప్పండి మేడం.
నమస్తే అండి అందరికీ. నా పేరు విమలమ్మ. నేను ఎస్జిటి టీచరు. నాకు దాదాపు 25 ఇయర్స్ సర్వీస్ ఉంది. కానీ ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము బడిబాటలో కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మా బడిలో అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌లో కూడా పిల్లలకు కంప్యూటర్ త్రూ కంప్యూటర్ ద్వారా ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటది మా దగ్గర. మిడ్ డే మీల్ కూడా చాలా బావుంటది. కాబట్టి పేరెంట్ ఏంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా మా గవర్నమెంట్ స్కూల్‌లో అన్నీ ఫ్రీ వస్తుంటాయి కాబట్టి గొప్ప వ్యక్తులందరూ గవర్నమెంట్ స్కూల్‌లో చదివి అందరూ అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో చదివిన విద్యార్థి ఏ పనైనా చేసుకొని బతకగలుగుతాడు. అంటే పర్సనాలిటీ డెవలప్‌మెంట్ అనేది ఆ అబ్బాయికి అలా ఉంటదన్నట్లు. అన్ని రకాలుగా మేము ఎడ్యుకేట్ చేసి సొసైటీలోకి మంచి పౌరుడిగా మేము పంపిస్తాము. కాబట్టి పేరెంట్ ఆందోళన చెందకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని గవర్నమెంట్ స్కూల్‌లోనే చేర్పించాలని నా యొక్క ఉద్దేశము.
Hi sir, welcome.
Good morning అండి అందరికీ. ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలందరికీ అన్ని రకాల వర్గాల వారికి నాణ్యమైన విద్య, పాఠ్య పుస్తకాలు, మళ్ళీ ఉచిత యూనిఫామ్, మళ్ళీ టైం టు టైం ఏడాదికి 3 సార్లు base line, mid line, end line 3 పరీక్షలు నిర్వహించి విద్యార్థులలో నైపుణ్యాన్ని వాళ్ళు ఎంతవరకు బోధించిన విషయాలు గ్రహించారు, అవన్నీ విషయాలు వాళ్ళు వాళ్ళ పరిగణనలో తీసుకోవడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో నిస్వార్థంగా పనిచేసే ఉపాధ్యాయులు ఉంటారు. ప్రైవేట్ పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలో అవి వాళ్ళకి స్వేచ్ఛ వాతావరణంలో పిల్లలకు ప్రెషర్, ఒత్తిడి పెట్టకుండా వాళ్ళకు స్వేచ్ఛ వాతావరణంలో నేర్పించడం అనేది జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలల కంటే ఇక్కడ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కాకపోతే వాళ్ళలో అక్కడ మీరు డబ్బులు పెట్టి వాళ్ళకు బోధిస్తున్నాం, ఇది అదే డబ్బులతోటి ప్రభుత్వ పాఠశాలను బాగు చేయాలన్న ఉద్దేశం ఒక్క పేరెంట్ కూడా రావట్లేదు. ప్రభుత్వ పాఠశాలల మీద మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ప్రైవేట్ పాఠశాలలో మీరు తీసుకునే రెస్పాన్సిబిలిటీ అదే రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వ పాఠశాలలు పంపించినప్పుడు కూడా మీరు తీసుకొని డే బై డే వాళ్ళ టీచింగ్ కానీ వాళ్ళ హోంవర్క్ కానీ పర్ఫార్మెన్స్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తూ విద్యార్థుల మీద వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను జాయిన్ చేసి మీరు తప్పకుండా ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించాలని మేము కూడా ఎల్కేజీ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు నేను ప్రభుత్వ పాఠశాలను చదువుకొని వచ్చినాను. I'm also government school student,
so మీరు కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో, స్కూల్స్లో, కాలేజెస్లో చదివి ఇంత విద్యావంతులయ్యారు అండ్ గవర్నమెంట్ జాబ్ సంపాదించారు, చక్కటి స్కిల్స్, నైపుణ్యాలు పొందారు.
inter, degree. అవును, సంపాదన గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని. అవును.
అయితే మీరు చెప్తున్న మెయిన్ పాయింట్ బాగా నచ్చింది ఏంటంటే, సార్ చెప్పింది ఒత్తిడి లేనటువంటి విద్యా విధానం. అంటే ప్రైవేట్ స్కూల్స్లో అసైన్మెంట్స్ ఉంటాయి, హోంవర్క్స్ ఉంటాయి, బర్డెన్స్ ఉంటాయి, పనిష్మెంట్స్ ఉంటాయి. ఇంటికి ఫోన్ చేసి మీ వాడు ఇలా పర్ఫామ్ చేయట్లేదు, మీ పాప ఇలా ఇబ్బందులు పెడుతోంది అని ఒక ఫిర్యాదులు చేసి ఒక ఒత్తిడి వాతావరణం అనేది క్రియేట్ చేయబడుతుంది. పిల్లల మానసిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. అలాంటి దుర్లక్షణం అంటే నెగిటివిటీ అనేది ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్లో, ప్రభుత్వ పాఠశాలలో ఉండదు. A free kind of mind set, ఎటువంటి ఒత్తిడి లేనటువంటి స్వేచ్ఛా విధానం, స్వేచ్ఛా వాతావరణం. మనము గతంలో చదువుకున్నాం కదా, లెజాఫేర్ అని చెప్పేసి, అంటే స్వేచ్ఛాజీవి మనిషి అనేవారు. ఆ స్వేచ్ఛకు భంగం కలిగినటువంటి బాల్యము మనకు ప్రభుత్వ స్కూల్లో దొరుకుతుంది అంటున్నారు sir. Madam next.
Good morning అండి. నా పేరు ఊర్వశి. నేను ఇక్కడ గత 22 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్‌లో ఉన్నాను. మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ, మాకు ఎప్పటికప్పుడు ట్రైనింగ్స్ ఇస్తూ, ఈవెన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మమ్మల్ని అప్డేట్ చేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ, అట్లాగే మేము ఈ స్కిల్స్ అందరినీ కూడా అన్ని మా స్కిల్స్‌ని మా పిల్లలకి అందజేసేలాగా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ, మేము సెల్ఫ్‌గా కూడా మాకు ఆ పిల్లల నుంచి ఎలాంటి ఏమంటారు ఒత్తిడి లేకుండా, సార్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఫ్రీగా వాళ్ళు పిల్లలు ఎలాగైతే లాంగ్వేజ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ నుంచి ఏవైతే నేర్చుకుంటారో, ఇక్కడ కూడా వాళ్ళు భయం లేకుండా టీచర్స్ నుంచి అన్ని రకాల క్రియేటివ్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళు గ్రూప్స్గా డివైడ్ చేసేసి వాళ్ళకి అన్నీ కూడా అందించడానికి సహకరిస్తున్నాము. అట్లాగే ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కూడా మేము బాగా ప్రిపేర్ చేసేసి పిల్లలందరికీ.
Your good name madam?
ఊర్వశి.
ఊరు సార్, మీ సబ్జెక్టు?
మేము ప్రైమరీ స్కూల్ ఎస్జిటి అండి.
ఓకే అండి. అయితే ఇక్కడ మేడం చెప్పేది ఏంటంటే నిరంతరం శిక్షణా తరగతులకు హాజరవుతూ అప్డేట్ అవుతూ ఈ యొక్క ఏమంటారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సమూలంగా విద్యా వ్యవస్థలో నేర్చుకునే విధానంలో వస్తున్నటువంటి మార్పులని అవపోసన పట్టి, అంటే నిరంతర విద్యార్థులుగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించినటువంటి ప్రోత్సాహక శిక్షణ తరగతులకు హాజరవుతూ అవే నైపుణ్యాలను నెక్స్ట్ విద్యార్థులకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు భానుచందర్ సార్. అందరికీ నమస్కారం సార్.
మీ సబ్జెక్ట్?
మా subject sir primary section sir. అన్ని సబ్జెక్టులు చెప్పవలసి ఉంటుంది సార్. మేము కావాలంటే all subject all rounder sir.
All rounder, all subjects.
Primary section కాబట్టి మేము అన్ని సబ్జెక్టులు చెప్పవలసి వస్తుంది.
Okay,
మా స్కూల్లో ఏముంటుందంటే సార్, ప్రభుత్వం అన్ని ఫెసిలిటీ పిల్లలకు కల్పిస్తుంది. పిల్లల ఏజ్ ప్రకారంగా, సైకాలజీ ప్రకారంగా మేము బోధిస్తాం. ఎందుకంటే మేము బిఎడ్ ట్రైనర్ కాబట్టి పిల్లలకు ఏ ఏ స్థాయిలో ఉన్నారు, ఏ రకంగా చెప్పాలనేది మాకు సైకాలజీ ప్రకారంగా వస్తుంది సార్. పిల్లల యొక్క సైకాలజీని దృష్టిలో పెట్టుకొని పిల్లలకు ఎటువంటి ఒత్తిడి లేకుండా టీఎల్ఎంలను ఉపయోగించి పిల్లలకు చాలా నాణ్యతమైన విద్యను అందిస్తున్నాము. కానీ మా యొక్క నాణ్యతమైన విద్యను అందించడం వలన ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్లో ఏం లేదని వాళ్ళ ప్రచారం ద్వారా మాది మరుగున పడిపోతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము వాటిని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం బడిబాట విజయవంతంగా నిర్వహించడంలో కంటే ఈ సంవత్సరం ఇంకా మంచిగా నిర్వహిస్తుంది సార్. మా పాఠశాలలో కూడా ఈ మధ్యలోనే పిల్లల యొక్క సంఖ్య పెరుగుతుంది సార్. నమస్తే sir.
so thank you sir. ఇంకొక మెయిన్ పాయింట్ ఇంతకుముందు మాట్లాడిన మేడం గారు ప్రస్తావించింది ఏంటంటే, ప్రభుత్వ పథకాలు ఎవరు ఏ ఫ్యామిలీస్ వాళ్ళైతే, ఏ కుటుంబీకులైతే, అంటే ఏ పేరెంట్స్ అయితే తమ పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిస్తారో వారికే ప్రభుత్వ ప్రోగ్రామ్స్ ఉండాలి. అండ్ ఆ పథకాలకు వెచ్చించేటువంటి అమౌంట్స్ మనకు అంటే రిమైనింగ్ అమౌంట్స్, అంటే ఏ ఏ పిల్లలైతే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారో ఆ పేరెంట్స్కి ఈ పథకాలను వర్తింప చేయకుండా మినహాయిస్తే ఆ అమౌంట్ స్కూల్స్ అభివృద్ధి చేయడానికి దోహదపడిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇంకోటి, నిరంతరం వస్తున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంలో వస్తున్నటువంటి మార్పులు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు శిక్షణ తీసుకుని పిల్లలకు అందిస్తాము. ఒత్తిడి లేని విద్యా విధానము అండ్ పోటీ ఉండదు ఒక స్కూల్కి ఇంకొక స్కూల్కి. అంటే జీవితాన్ని బోధనా వృత్తికి అంకితం చేసినటువంటి టీచర్సు, మేడమ్స్ పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దుతారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఒక అష్యూరెన్స్. ప్రైవేట్ విద్యా వ్యవస్థలో ఇంక్రిమెంట్ పొందాలి అనేటువంటి ఒక మోటోతో టీచర్స్ వర్క్ చేస్తారు. Because I'm also from teaching background, private institutions, colleges.
Fee వసూలు, fee వరకే sir.
I worked as HOD, incharge principal and as well as lecturer also in different organizations. So motto ఏముంటుంది, ఈ సంవత్సరం నాకు ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే definitely I will change this organization, I will go for another option అనేటువంటి థింకింగ్ ప్రైవేట్ ట్యూటర్కి, ప్రైవేట్ లెక్చరర్కి, ప్రైవేట్ స్కూల్కి టీచర్కి ఉంటుంది. బట్ ఆ రకమైనటువంటి సెల్ఫిష్ నేచర్, స్వార్థ చింతన ప్రభుత్వ స్కూల్లో పనిచేసే టీచర్కు ఉండదు. కాబట్టి విద్యార్థికి ఏది అవసరం అనేది అది నిస్వార్థంగా దీక్షతోటి ఒక సంకల్పం తీసుకున్నట్టుగా చక్కగా తీర్చిదిద్దితే మా స్కూల్కి పేరు వస్తుంది. అండ్ అలాంటి మంచి వసతులు ఉన్నటువంటి ఇప్పుడు ఫెసిలిటీస్ కూడా బాగా పెరుగుతున్నాయండి ప్రభుత్వ స్కూళ్ళల్లో. కాబట్టి వీరు ఒక రకంగా సంతోషం అనిపించింది పొద్దున్నే వీళ్ళందరినీ కలుసుకున్నందుకు, టీచర్స్ వాళ్ళని, మేడమ్స్ వాళ్ళని. బట్ ఏంటంటే ప్రాధాన్యతను తెలియజేస్తూ ప్రచారం చేయాల్సిన పరిస్థితి రావడం మాత్రం కొంచెం విచారించాల్సిన విషయమే. అయితే ప్రైవేటు స్కూల్స్కి ధీటుగా ఏమాత్రం తగ్గకుండా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నవి. ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల సదుపాయాలు, బోధనా వసతులు, ఎప్పటికప్పుడు నైపుణ్యాలలో తర్ఫీదు, శిక్షణ పొందేటువంటి టీచర్స్ ఉపలబ్ధము ఉన్నది, అంటే అవైలబిలిటీ ఉన్నది అనేది ప్రాక్టికల్గా డైరెక్ట్ వీళ్ళని చూడడం వల్ల నాకు ఒక నమ్మకం ఏర్పడింది. Sir
Thank you sir.
thank you అండి. ఒక మంచి టాపిక్ చేశానని భావిస్తున్నాను. Thank you very much. Have a nice time. Bye.